అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr cheyutha అనే పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 18,750 రూపాయలు ముందుగా ఈ బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తామని, ముందుగా ఇలా ఈ బ్యాంక్ ఖాతాలకు ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొద్దిసేపటి క్రితమే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఏ బ్యాంక్ ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకైతే ఈ ysr cheyutha కింద 18,750 రూపాయలనైతే మన సీఎం గారు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇప్పటి వరకు 3 సార్లు అయితే ఈ ysr cheyutha ద్వారా 18,750 వేశారు. అలాగే మొన్నటికి మొన్న గతంలో ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి మహిళలకు కూడా ఈ పెండింగ్ డబ్బులను కూడా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మూడో విడత పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేశారు. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తాజాగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మరొకసారి 18,750 రూపాయలను వేయబోతున్నారు. వచ్చే నెల మొదటి వారంలో, ఫిబ్రవరి మొదటి వారంలో అయితే ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక మహిళలందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉంటారో అటువంటి బ్యాంక్ ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతుంది. ఒకసారి గమనించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీకు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక మీరు కలిగి ఉంటే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకు లింక్ అనేది చేసుకోవాలి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుంటే వెంటనే ఆ బ్యాంక్ ఖాతాలు యాక్టివ్గా ఉంటాయి. కాబట్టి అలాగే మినిమం బ్యాలెన్స్ అనేది కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో మెయింటైన్ చేయండి. మీకు వెంటనే కూడా డబ్బులు జమ కావడం జరుగుతుంది.